పదేళ్ల తరువాత ఏపీలో కూటమి తరపున ప్రధాని మోదీ ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. ఇవాళ చిలకలూరిపేట బహిరంగ సభలో మోదీ ఏం చెప్తారన్నది ఆసక్తికరంగా మారింది. ఏపీలో బీజేపీ, టీడీపీ, జనసేన పొత్తు ఖరారైన తరువాత ఇదే తొలి సభ. ఒకే వేదికపై ప్రధాని మోదీ, చంద్రబాబు, పవన్ కనిపించబోతున్నారు. ఇదే సభతో ఆంధ్రాలో ఎన్నికల శంఖారావం పూరించబోతున్నారు ప్రధాని మోదీ. ఇవాల్టి సభలో ప్రధాని మోదీ ప్రసంగంపై ఉత్కంఠ నెలకొంది. కూటమి అజెండా చిలకలూరిపేట సభతో స్పష్టమవుతుందా అన్నదే కీలకంగా మారింది. చంద్రబాబు, పవన్ కి మోదీ ఏం చెప్పబోతున్నారన్నది ప్రాధాన్యం సంతరించుకుంది. కూటమిలో సమన్వయం, ఎన్నికల కార్యాచరణపై మోదీ డైరెక్షన్ ఏంటన్నది ఇవాళ మిత్రపక్షాలకు తెలిసిపోతుంది. బీజేపీ లోక్సభ, అసెంబ్లీ అభ్యర్థులపై మోదీ టూర్ తరువాత క్లారిటీ వస్తుందని భావిస్తున్నారు. ఏపీలో ఆరు లోక్సభ స్థానాల్లో, పది అసెంబ్లీ స్థానాల్లో బీజేపీ అభ్యర్థులు పోటీ చేస్తారు. ఆయా స్థానాల్లో అభ్యర్థుల ఖరారుపై ఒకటి రెండు రోజుల్లో క్లారిటీ రాబోతోంది. చిలకలూరిపేట ప్రజాగళం సభ ఏర్పాట్లపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగరాజ్ అందిస్తారు.
ఎన్డీఏ సభ మరికొద్దిసేపట్లో ప్రారంభం కానే ఉంది. ప్రస్తుతం మనం సభా ప్రాంగణంలో ఉన్నాం. విజువల్స్ అయితే చూస్తున్నాం. ఈ విజువల్స్ మొత్తం కూడా ప్రధాని హాజరయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలోనే మొత్తం కూడా స్టేజ్ మొత్తాన్ని కూడా పూర్తిగా ఎస్పీజీ తమ ఆధీనంలో తీసుకుంది. గుంటూరు జిల్లా ఎస్పీతో సహా కలిసి స్టేజ్ మీద పూర్తి స్థాయి తనిఖీలు అయితే చేస్తున్నారు. ఎందుకంటే ప్రధాని వస్తున్న నేపథ్యంలో మొత్తం కూడా భద్రతని ఇప్పటికే కేంద్ర బలగాలన్నీ కూడా ఈ ప్రాంగణాన్ని మొత్తాన్ని కూడా తమ ఆధీనంలోకి తీసుకున్నాయి. పూర్తి స్థాయి తనిఖీలు చేస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తూ ఉంది. మరొక వైపు సభకి ఇప్పుడిప్పుడు కానీ ప్రజలు పెద్ద ఎత్తున చేరుకుంటా ఉన్నారు. ఒక్కొక్క గ్యాలరీలో ఎండ వేడి ఎక్కువగా ఉండడంతో ఇప్పటికే వచ్చిన ప్రజలంతా కూడా వివిధ ప్రాంతాల్లో ఈ సభా ప్రాంగణం చుట్టుపక్కల ఉన్నారు. ఎందుకంటే ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. అయితే ఇప్పటికీ మాత్రం అభిమానులు కొంతమంది గ్యాలరీలోకి వచ్చిన నేపథ్యం అయితే కనిపిస్తూ ఉంది. ఇటు ముఖ్యంగా ఆ స్టేజ్కి రెండు వైపులా కుడిపక్క ఎడం పక్క కూడా పూర్తి స్థాయిలో వీఐపీ కోసం గ్యాలరీస్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత పూర్తి స్థాయిలో వెనక పబ్లిక్ అయితే పబ్లిక్ కోసం దాదాపు నలభై ఎనిమిది గ్యాలరీలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నలభై ఎనిమిది గ్యాలరీల్లో కూడా సంబంధించి ప్రజలైతే ఇప్పటికే గ్యాలరీలోకి నిండుతా ఉన్నారు. మూడు పార్టీలకు సంబంధించిన మూడు పార్టీలకు సంబంధించిన జనాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. దాదాపుగా మూడు పార్టీల జెండాలు కూడా ఇక్కడ ఎగురుతా ఉన్నాయి. మరికొద్ది సేపట్లోనే సభా ప్రాంగణానికి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా పవన్ కళ్యాణ్, మరొక వైపు ప్రధాని కూడా వస్తున్న నేపథ్యంలో వివిధ పార్టీలకు సంబంధించిన ఈ మూడు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు, అభిమానులు కూడా పెద్ద పెద్ద సంఖ్యలో సభా వేదిక వద్దకైతే చేరుకుంటా ఉన్నారు. ముఖ్యంగా ఎన్డీఏ ఏర్పడిన తర్వాత మొట్టమొదటి సభ కావడంతో ఈ సభా ప్రాంగణం ద్వారా సభా వేదిక మించి ప్రధాని ఏం చెప్తారు అనేది కూడా ఆసక్తికరంగా మారిన నేపథ్యంలో అభిమానులంతా కూడా రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించి ఎటువంటి నిర్ణయాలు ఉండబోతున్నాయి, కూటమి ద్వారా జరుగుతున్న మొదటి సభ కావడంతోనే ఆ సభ వేదిక మీద నుంచి ఎటువంటి సందేశాన్ని ఇవ్వనున్నారు అనే దాని మీద కూడా ఇప్పటికే పలువురు చర్చించుకుంటున్న నేపథ్యం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే వివిధ ప్రాంతాల నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున ఈ సభా ప్రాంగణానికి కార్యకర్తలు, అభిమానులు తరలి వస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తూ ఉంది. కెమెరామెన్ నాగరాజుతో నాగరాజు, TV nine, Boppudi, Palnadu జిల్లా.